నరసాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు పాలకొల్లులో chandrababu సమక్షంలో టీడీపీలో చేరారు. ప్రజాగళం సభా వేదికపై రఘురామకు chandrababu టీడీపీ కండువా కప్పారు. రఘురామ మరోసారి ఆశీర్వదించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పార్టీలో చేరిన అనంతరం రఘురామ మాట్లాడుతూ టీడీపీ అభిమానులకు, జనసేన, బీజేపీ అభిమానులకు కృతజ్ఞతలు. గతంలో నా ప్రాణాలకు ముప్పు వాటిల్లినప్పుడు కాపాడింది చంద్రబాబే. ఆ రోజు రాత్రి ఆయన నిద్రపోకుండా న్యాయవాదులతో మాట్లాడటమే కాకుండా నా కుటుంబ సభ్యులందరికీ ధైర్యం చెప్పారు. తొందరపడద్దమ్మా, ఏమీ కాదు, నేను ఉన్నాను అని నా భార్యకు, కుమార్తెకు, కొడుకుకు ధైర్యం చెప్పారు. ఉన్నాను విన్నాను అని కొందరు సొల్లు కబుర్లు చెప్తారు. chandrababu అలాంటి వ్యక్తి కాదు. నిజంగా ఆయన నాకు ఉన్నారు. ఆయన నా ఆక్రోశం విన్నారు, నా బాధ విన్నారు. కాబట్టే ఆయన ఇవాళ చెప్పినట్లు నేను మీ ముందు బతుకున్నా. అందుకే చంద్రబాబుకు నేనెంతో రుణపడి ఉన్నాను. కొన్ని కారణాల వల్ల నేను 4 ఏళ్లు నియోజకవర్గానికి దూరంగా ఉండాల్సి వచ్చింది. ఇవాళ chandrababu చొరవతో మళ్లీ మీ ముందుకు వచ్చాను. ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. అతి త్వరలోనే జూన్ 4న chandrababu, pawan kalyan, నరేంద్ర మోడీ ప్రభంజనం సృష్టించబోతున్నారు. ఈ త్రిమూర్తుల కలయిక ఉంటుందని నేను సంవత్సరంగా చెబుతూనే ఉన్నా. ఇందులో మోదీ బ్రహ్మ అయితే విష్ణుమూర్తి chandrababu, pawan kalyan పరమశివుడు. మనమందరం సైనికులం. జై టీడీపీ, జై chandrababu, జై pawan kalyan, జై నరేంద్ర మోడీ అంటూ రఘురామ భావోద్వేగపూరితంగా ప్రసంగించారు.